నమస్కారం, Friendly farmer యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం పంట పొలాల్లో పిచికారీ చేసే వేప నూనె అనగా Neem oil గురించి తెలుసుకుందాం. ఇది మనకి మూడు రకాలుగా పనిచేస్తుంది. అందులో మొదటిది ఇన్సెక్టిసైడ్, పురుగు మందులాగా, ఫంగిసైడ్, తెగుల మందులాగా, మైటిసైడ్, నల్లి మందులాగా కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వేప నూనె పురుగు మందులాగా ఎలాగా పురుగులపైన పనిచేస్తుందో చూద్దాం. వేప నూనె నుంచి వచ్చే వాసన నచ్చక పురుగు ఒక దగ్గర నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోతుంది. వేప నూనె చల్లిన తర్వాత ఆకు మొత్తం చేదుగా ఉండటం వల్ల పురుగు ఆకులను తినకుండా చనిపోయే అవకాశం ఉంది. మగ పురుగులకు నపుంసకత్వం వచ్చేలాగా చేసి ఆడ మగ కలవకుండా వాటి వృద్ధి చెందకుండా ఆపివేస్తుంది. మొక్కపై ఉన్న పురుగు గుడ్లను మురిగిపోయేలాగా చేస్తుంది. మనకు ప్రధానంగా వేప నూనె గుడ్డు కూలిపోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వేప నూనె గుడ్ల తర్వాత వచ్చే వేరే దశలో ఏ పురుగు చావడానికి కూడా ఉపయోగపడదు. అందుకనే వేప నూనె అన్ని పురుగుల మందుతో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు వేప నూనె తెగులు మందులాగా ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. తెగులు రాకముందుకు వేప నూనె బాగా పనిచేస్తుంది. తెగుళ్ళు వచ్చిన తర్వాత ఎలాంటి ఉపయోగం ఉండదు. మైటిసైడ్ అనగా నల్లి మందు. నల్లి మందుకు ఎలా ఉపయోగపడుతుందంటే నల్లి వచ్చిన తర్వాత ఎలాంటి ఉపయోగం ఉండదు. నల్లి రాకముందు మాత్రమే వేప నూనెను చల్లుకోవాలి.